కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కడప జిల్లాలోని ప్రముఖ శైవ క్షేత్రాల్లో పొలతల క్షేత్రం భక్తుల కొంగు బంగారంలా వెలుగొందుతోంది. ఏడాది పొడుగునా నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. మహాశివరాత్రి వచ్చిందంటే చాలు మూడు రోజుల పాటు పార్వతీ సమేత మల్లికార్జున స్వామిని భక్తులు విశేషంగా దర్శించుకుంటారు. భక్తుల శివనామస్మరణతో పొలతల క్షేత్రం మార్మోగిపోతోంది. ఎంతో ప్రాశస్త్యం కలిగిన ఈ పొలతల క్షేత్రం శేషాచల పర్వత ప్రాంతాల్లోని పాలకొండలో కొలువై ఉంది. ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచే కాక కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. భక్తి శ్రద్ధలతో మల్లికార్జున స్వామిని అమ్మవార్లతో పాటు అక్క దేవతలు బండెన్న స్వామిని దర్శించుకుంటారు. లక్షలాది మంది భక్తులు నమ్మకంగా స్వామివారు కోరిన కోరికలు తీరుస్తాడంటూ ఇక్కడికి వస్తుండడంతో అదే అదునుగా కొందరు దొంగ బాబాలు, స్వాములు వారిని దోచుకుంటున్నారు. భక్తుల మూఢనమ్మకాన్ని ఆసరాగా చేసుకుని వారిపై రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. మీ కష్టాలు తీరుస్తామంటూ కొందరిని చెరబడితే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలిగేలా పూజలు చేస్తామంటూ దారుణంగా మోసం చేస్తున్నారు. మరోవైపు గ్రామాల్లో ఎక్కువగా నమ్మే దెయ్యాల గోల కూడా ఇక్కడ ఎక్కువే ఉంది. హిస్టీరియాతో ఊగిపోయే భక్తుల దెయ్యం వదిలిస్తామంటూ ఈ దొంగ బాబాలు వారిపై రకరకాల క్షుద్ర పూజలు చేసి ఇంకా ఎక్కువ మూఢభక్తి ప్రబలేలా చేస్తున్నారు. శివరాత్రి సందర్భంగా ఇక్కడికొచ్చే వేలాది భక్తులను మూఢనమ్మకాలను ఆసరాగా చేసుకొని ఎంతో మంది భక్తులను, ప్రజలను ఈ దొంగ స్వాములు మోసం చేస్తున్నారు. దెయ్యాలు వదిలిస్తామంటూ కొంతమంది వ్యక్తులు వారి నుంచి దొరికినంతా దోచేస్తున్నారు. ఇలాంటి దొంగ స్వాములు, బాబాలు శివరాత్రి ఉత్సవాలకు రెండు రోజుల ముందే పొలతల క్షేత్రానికి చేరుకుని చెట్టు కింద పరిసర ప్రాంతాల్లో గుడారాలు వేసుకొని అందులో ఒక విగ్రహం పెట్టుకుని ఉంటారు. భక్తులకు జ్యోతిష్యంపై నమ్మకం కలిగిస్తారు. అనంతరం భక్తులకు మోసపూరిత మాటలతో ఏవేవో కట్టుకథలు చెప్పి సొమ్ము చేసుకుంటారు. సంతానం లేని వారికి పూజలు చేస్తే పిల్లలు పుడతారని నమ్మించి నిలువునా దోచేస్తారు.
బాగా గమనిస్తే ఇప్పుడు మన కడప చుట్టుపక్కల్లో ప్ర దేవస్థానాలు ఉన్నాయి. శివరాత్రి పేరిట మనకు మనం చాలామంది భక్తులు తమ ఇష్టమైనటువంటి దేవుళ్ళని దర్శించుకోవడం కోసం మనం పోతాం. వీళ్ళందరం కూడా చాలామంది, అందరూ నేను కూడా పోతాను, చాలామంది భక్తితో వస్తారు. కానీ మనం ఇక్కడ భక్తి ఇదంతా కూడా మనం ఒకవైపు చూస్తుంటాం. రెండో వైపు మన కళ్ళెదురుగానే ఒకవైపు దేవుడు భక్తి ఇట్లాంటివి అవగాహనతో లేదు ఇట్లాంటి అభిప్రాయంతో చాలామంది పోయిన దగ్గరనే చీడల పేరుతో, పీడల పేరుతో, లేదు దయ్యాల పేరుతో, రకరకాల పేర్లతో చాలామంది మనకు రకరకాలుగా వింత వింత కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అక్కడ. ఇవన్నీ చాలా మనం చూస్తే గిన కొంతమందికి భయం వేస్తుంటుంది, కొంతమందికి నవ్వేస్తూ ఉంటుంది, కొంతమంది జాలితో ఉంటారు. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నా అంటే మీరు బాగా గమనించండి, నేను చాలా సందర్భాల్లో బాగా గుర్తు, పొలతల క్షేత్రం అనేది మనకు దగ్గరలోనే ఉంది. పొలతల క్షేత్రానికి కూడా నేను మా ఊర్ల నుంచి, పల్లెల నుంచి, నేను కూడా పల్లెటూరు నుంచే వచ్చినాను. పల్లెటూరు నుంచి పోయేటప్పుడు చాలామంది బండ్లు, ట్రాక్టర్లు, లారీల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలో ట్రాక్టర్ ఎక్కడికక్కడ ఆపేసి పరిగెడతా ఉంటారు మహిళలు. ఏమంటే వాళ్ళకేదో పూనకం వచ్చింది, పరిగెడుతున్నారు, అక్క దేవతలు పట్టినారు, రకరకాలుగా అంటున్నారు. ఎంతమంది అంటే అసలు లెక్కలేనంత మంది పొలతల క్షేత్రం అంతా ఊగుతూ ఉంటారు. దీనికి వాళ్ళు పెట్టే పేరు రకరకాల పేర్లు పెడుతున్నారు.
పొలతల ఆలయ పరిసరాల్లో ఈ దొంగ స్వాముల మోసపూరిత కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతుంటాయి. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు వేలాది మంది మూఢ నమ్మకాలతో దెయ్యాలు వదిలించుకోవాలని పొలతల క్షేత్రం వస్తుంటారు. ముఖ్యంగా మహిళలకు పట్టిన దెయ్యాన్ని వదిలిస్తామని ఆ మహిళ ఒంటిపైన దెబ్బల వర్షం కురిపిస్తూ తీవ్రంగా హింసిస్తారు. నీటిలో ముంచి హిస్టీరియాతో ఊగిపోతున్న ఆడవాళ్లను రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటారు. ఇదంతా వట్టి మూఢనమ్మకమని, నేటి ఆధునిక యుగంలో మంత్రాలు దెయ్యాలు లేవని జ్ఞాన విజ్ఞాన వేదిక సభ్యులు చెబుతున్నారు. పవిత్ర దేవాలయ పరిసరాల్లో అమాయక ప్రజలను ముంచుతున్న ఇలాంటి స్వాములను ప్రభుత్వం కట్టడి చేయాల్సిన అవసరం ఉందని కోరుతున్నారు.
జన విజ్ఞాన వేదిక నాయకుడిని. ఇక్కడ కడప ప్రాంతంలో, ముఖ్యంగా పొలతల ప్రాంతాల్లో ఈ శివరాత్రి వచ్చేటప్పటికి మిగతా సందర్భాల్లో కూడాను దయ్యాలు పట్టారని, దేవతలు పూనకం వచ్చారని చాలామంది ఊగుతూ ఉంటారు. వాళ్ళందరూ అక్కడికి పొలతలకు వచ్చి వాటిని నయం చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. వాస్తవానికి దయ్యాలు అనేటివి లేవు. ఇది మానసిక సమస్య తప్ప దయ్యాలు అనేవి లేవు అనేది నిరూపించబడింది. డాక్టర్ కోవూరు అబ్రహాం అనే అతను విస్తృతంగా పరిశోధన చేసి పలు చోట్ల శ్రీలంక నుంచి భారతదేశం అంతా చేసి విస్తృతంగా పర్యటించి వాటి దయ్యాలు లేవని నిరూపించాడు. అంతేగాక ఆయన కోటి రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసి ఎవరైనా ఉన్నారని నిరూపిస్తే వాళ్ళకి డబ్బులు అందజేస్తామని కూడా ఆయన వీలునామా రాసి వెళ్ళిపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటివరకు దయ్యాలు ఉన్నాయని ఎవరు నిరూపించలేదు. అయినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా పేద వర్గాల్లో పేద మహిళలకు మాత్రమే ఎక్కువగా ఈ దయ్యాలు ఉన్నాయనేటువంటి సమస్య ఎదురవుతుంటుంది. మిగతా పట్టణ ప్రాంతాల్లో పెద్దగా అసలు కనిపించట్లేదు ఇప్పుడు. ముఖ్యంగా కొంత ఆర్థికంగా అభివృద్ధి చెందిన ప్రాంతాల్లోనూ, ఆర్థికంగా అభివృద్ధి చెందిన కుటుంబాల్లోనూ ఈ దయ్యాల ప్రస్తావన అనేది లేదు. కేవలం వెనుకబడిన ప్రాంతాల్లో ముఖ్యంగా పేద మహిళలకు మాత్రమే ఉంది. మగవాళ్ళకు అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది ఇది. కాబట్టి అసలు లేనట్లే చెప్పచ్చు.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలం గంగనపల్లి పంచాయతీలో వెలసిన పొలతల మల్లేశ్వర స్వామి దేవాలయం కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలుట కొంగు బంగారంగా వెలుగొందుతోంది. ఈ దేవాలయం శేషాచల పర్వతాల సానుబుల్లో వెలిసింది. పొలతల క్షేత్రం జిల్లాలోనే ప్రసిద్ధి క్షేత్రంగా నేటికి విరాజిల్లుతోంది. ఇక్కడ వెలిసిన అక్క దేవతలు, బండెన్న స్వాములు కూడా భక్తుల కోరికలు తీరుస్తూ పూజలు అందుకుంటున్నారు.